భారతదేశంలో చిన్న విషయం కోసం కూడా త్యాగం చేయవలసిన పరిస్థితి నుంచి మొదలుపెట్టి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం త్యాగం చేయవలసిన స్థితి వరకు ఒక క్రమం కొనసాగుతూ ఉన్నది. karamcheduలో మాదిగలకు ఒక చెరువు ఉన్నది, కమ్మలకు ఒక చెరువు ఉన్నది, మంచినీటి చెరువు. వీరి చెరువులోకి వాళ్ళెళ్ళరు, వారి చెరువులోకి వీళ్ళు వెళ్ళరు. కానీ శ్రీనివాసరావు అనే కమ్మ యువకుడు ఎద్దులను తీసుకొని మాదిగల మంచినీటి చెరువు దగ్గరికి వెళ్ళి ఆ మంచినీటి చెరువులో ఎద్దులకి దానబెట్టి, దానబెట్టిన ఆ పాత్రల్ని ఆ చెరువులో కడిగాడు. కడిగినప్పుడు అక్కడనే ఉన్న ఒక దళిత యువకుడు అడిగాడు, ఇవి మేము తాగే నీళ్లు కదా, ఈ తాగే నీళ్ళని ఇట్లా అపరిశుభ్రం చేయవచ్చా? మీకు ఒక చెరువు ఉంది కదా, మీ చెరువులు ఇలా చేస్తారా మీరు అని కత్తి చంద్రయ్య అని పద్దెనిమిది సంవత్సరాల యువకుడు ప్రశ్న వేశాడు. ప్రశ్నని సహించలేని ఆ కమ్మ భూస్వామి ముద్దు బిడ్డ శ్రీనివాసరావు చర్మకోల తీసుకొని అతన్ని కొట్టాడు. ఆ దళిత యువకుని కొట్టాడు. చేతిలో బిందెని విసిరేస్తావా మా మీద, ఒక మాదిగ దానివి, చెప్పు కింద చీమలాగా పడి ఉండవలసిన దానివి, నా మీద బిందె విసిరివేస్తావని ఆ పగ మనసులో పెట్టుకొని ఊళ్ళోకి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న కమ్మ వాళ్ళందరినీ ఏకం చేసి, ఇవాళ నన్ను కొట్టింది, రేపు మిమ్మల్ని కొడుతుంది, మన చెప్పు చేతుల్లో ఉండవలసిన మాదిగలు మనకు ఎదురు తిరుగుతున్నారు, పైగా తెలుగుదేశం పార్టీలో కూడా చేరలేదని చెప్పి పదహారో తారీఖు నాడు సంఘటన జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదహారు నాడు జరిగింది. జూలై పదిహేడో తారీఖు ఉదయం నాలుగు గంటల సమయంలో ఆ పల్లె విన దాడి చేసి ఆరు మందిని చంపేశారు. ఈ ఆరు మంది చేసిన త్యాగం తెలుగు నేలలో దళిత ఉద్యమానికి పునాది వేసింది. త్యాగం లేకుండా సమాజం ముందుకెళ్ళదు, త్యాగం లేకుండా ఉద్యమాలు నిర్మాణం కావు, త్యాగం లేకుండా విముక్తి జరగదు, త్యాగం లేకుండా మనకేమీ ఒరగదు. అది దళిత ఉద్యమం అయినా, అది నక్సలైట్ ఉద్యమం అయినా, అది ఇంకో ఉద్యమం అయినా, ఏ సందర్భంలోనైనా త్యాగం అనేది అనివార్యంగా జరుగుతున్నది. అసలు ప్రకృతిలోనే త్యాగం అనే ఒక సహజత్వం ఉన్నది. ప్రకృతిలో ఉన్న త్యాగం అనే సహజత్వాన్ని పొందిన మానవుడు, మనిషి సమాజాన్ని ముందుకు నడపడం కోసం, సమాజాన్ని అభివృద్ధి వైపు నడపడం కోసం నిరంతరం ప్రకృతితో ఘర్షణ పడుతూ ఎంతో త్యాగం చేస్తే తప్ప ఇవాళ మనం ఇక్కడికి రాలేకపోయాం. ప్రకృతిలో లభించే రకరకాల సంపదని మన అందరికీ అందించడం కోసం ఇప్పటికీ కోట్లాది మంది ప్రజలు త్యాగం చేస్తూ ఉన్నారు. ఆ ప్రకృతి లక్షణాన్ని ఆపాదించుకున్న పొందిన మనిషి నిరంతరం ప్రకృతిలో లభించే వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం కోసం జంతువులతో పోరాటం చేస్తూ, వ్యవసాయం చేయడం కోసం, ఇనుము కనుక్కోవటం కోసం, ప్రాజెక్టులు కట్టడం కోసం, ఉత్పత్తుల్ని పెంచడం కోసం ఎంతో మంది త్యాగం చేశారు. ఆ త్యాగాల పరంపరలో సమాజ నిర్మాణం అసమ సమాజ నిర్మాణం అయింది కనుక ఈ అసమ సమాజ నిర్మాణం పోవాలి, మనుషులందరూ సమానంగా జీవించాలి. కులం లేని సమాజం, మతం లేని సమాజం, స్త్రీ అసమానత లేని సమాజం, ప్రాంతీయ అసమానత లేని సమాజం, జాతుల అసమానత లేని సమాజం, సృష్టించిన సంపదంతా ప్రజలందరికీ సమానంగా పంచుకునే సమాజం కావాలని మార్క్స్ ఒక కలగన్నాడు. మార్క్స్ కన్న ఆ కలని అమలు చేసుకోవడం కోసం ఈ నేల మీద, ఈ ప్రపంచంలో కోట్ల మంది త్యాగం చేయవలసి వచ్చింది. ఆ కోట్ల మంది చేసిన త్యాగం వలన, ఆ త్యాగాల పరంపర వలన ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఆ త్యాగాలని కీర్తిస్తూ రాస్తున్నాం. ఆ త్యాగాలని ఉజ్వల ఘట్టాలుగా చరిత్రలో నమోదు చేస్తున్నాం. వారు చేసిన త్యాగం వలనే ఒక రష్యా విప్లవం, ఆ రష్యా విప్లవం కోసం చేసిన త్యాగాలు లక్షలాది మంది చేసిన త్యాగం. రష్యా విప్లవం జరిగిన తర్వాత, సామ్యవాదం ఏర్పడిన తర్వాత, ఫాసిజానికి నాసిజానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో రెండు కోట్ల మంది ప్రజల్ని త్యాగం చేసి ఈ ప్రపంచాన్ని రష్యా రక్షించింది. రష్యా అంటే కమ్యూనిస్టు పార్టీ రక్షించింది, సామ్యవాదం రక్షించింది, బోల్షెవిక్ పార్టీ రక్షించింది, ప్రపంచం కోసం త్యాగం చేశారు. చైనాకు వచ్చేసరికి మనలాంటి సమాజమే, ఒక కులం తప్ప మిగతా అన్ని అసమానతలు ఉన్న మనలాంటి ఒక సమాజంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఒరిగిపోతూ ఒరిగిపోతూ ఇటువైపు నదిని అటువైపు దాటాలంటే, అటువైపు ఉన్న సైన్యాన్ని ఎదుర్కోవాలంటే ఆ నదిని దాటుతూ, నదిని దాటడం కోసం ఏమీ ఆధారం లేకపోతే, ఉధృతంగా ప్రవహిస్తున్న నదిని దాటడం కోసం ఆధారం లేకపోతే, బూట్లు కట్టుకోవడం కోసం ఉన్న లేసులను ఇప్పి కట్టెలకి లేసులతో కట్టి ఇటు అటు కట్టెని వేసి ఆ కట్టె మీద నడుచుకుంటూ అటు దాటుతూ ఉంటే ఒక కామ్రేడ్ ఆ కట్టె నుంచి జారి నదిలో పడుతూ ఉంటాడు. ఈ కొస నుంచి ఆ కొసకు దాటే వరకు మొదలైన ఇరవై మూడు దళం చివరికి ఏడు మందితో అతనికి దాటుతుంది. ఎంతమంది త్యాగం! ఇట్లా ప్రపంచవ్యాప్తంగా జరిగిన ప్రతి విప్లవంలో త్యాగాలు జరిగాయి. త్యాగం లేకుండా సమాజం మారదని గుర్తించి భారతదేశంలో ఉన్న నిర్దిష్ట సమాజాన్ని మార్చాలంటే వర్గ పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదని భావించిన చారు మజుందార్ శత జయంతి సందర్భంలో చారు మజుందార్ నక్సల్ నక్సల్బరీ పోరాటాన్ని మొదలుపెట్టి తన సహచరులను కలుపుకొని పోరాటాన్ని మొదలుపెట్టి ఆదివాసుల గొంతు వినిపించిన ఆ సందర్భంలో తొమ్మిది మంది పసిబిడ్డలు, చిన్న పిల్లలు, స్త్రీలు, వృద్ధులు తొమ్మిది మంది ఆ పోరాటంలో అమరులయ్యారు. నక్సల్బరిలో ఆ పోరాటం జరగకుండా, ఆ తొమ్మిది మంది అమరత్వం లేకుండా ఇవాళ మనం ఇక్కడ కూర్చొని నిలబడి మాట్లాడే పరిస్థితి లేదు. ఆ పోరాటాన్ని సృష్టించిన చారు మజుందార్ ఈ దేశానికి వర్గ పోరాట లైన్ రూపొందించాడు. ఎప్పుడో ఏర్పడి ఉన్న కమ్యూనిస్టు పార్టీ, త్యాగాల పరంపరని చెప్పుకున్న కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక బందగి, ఒక దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ రూపొందించిన త్యాగాల చరిత్రను పక్కన పెట్టి మౌనంగా స్తబ్దంగా ఉన్న సందర్భంలో ఆ స్తబ్దతని బద్దలు కొట్టడం కోసం నక్సల్ బరిలో ఆ పోరాటం పేలింది. ఆ పేలిన పోరాటాన్ని ఆసరా చేసుకొని ఇవాళ మనం మాట్లాడుతున్న శ్రీకాకుళ రైతాంగ పోరాటానికి యాభై ఏళ్ల సందర్భం ఇది. శ్రీకాకుళ రైతాంగ పోరాటం ఏం నేర్పింది? ఆ పోరాటం తెలంగాణకి ఎట్లా విస్తరించింది? ఆ పోరాటం దండకారణ్యానికి ఎట్లా విస్తరించింది? ఈ మొత్తం క్రమంలో ఎన్ని త్యాగాలు, బిడ్డల్ని కోల్పోయిన తల్లులు, తల్లుల్ని కోల్పోయిన బిడ్డలు, భార్యలు కోల్పోయిన భర్తలు, భర్తల్ని కోల్పోయిన భార్యలు, సహచరులు ముందు ఒరిగిపోతూ ఉంటే ఆ ఒరిగిపోయిన ఆ సహచరుడి తుపాకీ భుజానికి తగిలించుకొని ప్రయాణం చేస్తున్న పోరాటం. పాలు కూడా ఇవ్వలేని స్థితి నుంచి బిడ్డని వదిలేసి ఎంతమంది తల్లులు తమ బిడ్డని వదిలేసి ఆ బిడ్డను చూసుకునే అవకాశం లేకుండా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంగతి చెప్తున్నా నేను. డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై నాలుగులో పుట్టిన ఎంతమంది బిడ్డలు మన కళ్ళ ముందు తిరగాడుతున్నారు మన నేల మీద. ఆ బిడ్డల తల్లులు పోరాటంలో ఒరిగిపోతే, ఎన్కౌంటర్ చచ్చిపోతే, అమరులైతే కనీసం చివరి చూపుకు శవాన్ని కూడా చూసుకునే అవకాశం లేని బిడ్డలు మన కళ్ళ ముందున్నారు, ఉద్యమాల్లో తిరుగాడుతున్నారు. తమ తల్లులు వదిలిపెళ్ళిన ఆ తల్లి చనుబాలను కూడా తాగ తాగలేని బిడ్డలు, ఆ తల్లి తల్లి ఆప్యాయతను కూడా పొందలేని బిడ్డలు, ఆ తల్లి ప్రేమను కూడా పొందలేని బిడ్డలు తల్లి వదిలిపెట్టిన త్యాగాల వారసత్వాన్ని కొనసాగిస్తూ మన వెంటనే మన చుట్టూ నిర్మాణాల్లో కదలాడుతూ ఉన్నారు. త్యాగం అంటే కేవలం మనిషి చనిపోవటం మాత్రమే కాదు, త్యాగం అంటే భావజాల పరంగా వదిలి వెళ్ళిన సిద్ధాంతం, భావజాల పరంగా వదిలి వెళ్ళిన ఆశయాలు, రాజకీయాలు. కేవలం త్యాగం చేసిన వ్యక్తుల గురించి కీర్తించి మాట్లాడడం మాత్రమే కాదు, త్యాగం అంటే వాళ్ళు నమ్మిన రాజకీయాల గురించి మాట్లాడడం అనేది త్యాగం. కనుక నమ్మిన రాజకీయాల్లో భాగంగా శ్రీకాకుళంలో ప్రారంభమైన పోరాటం ఈ మొత్తం సమాజానికి అద్భుతమైన చైతన్యాన్ని ఇచ్చింది, సాహిత్యాన్ని ఇచ్చింది, సిద్ధాంతాన్ని రూపొందించింది. ఆ మార్గం కొనసాగించడానికి ఎంతో మంది ఆ క్రమంలో ముందుకొచ్చారు. బొడ్డపాడు గ్రామంలో మా విప్లవ రచయితల సంఘానికి కారణమైన మా సంఘ రక్త మాంసాలు ఎవరితో నిర్మాణమైనవంటే సుబ్బారావు పాణిగ్రాహితో నిర్మాణమైనవని చెప్తాం. ఆ సుబ్బారావు పాణిగ్రాహి బొడ్డపాడు గ్రామంలో గుడిలో పూజారితనం చేసుకోవడం కోసం ఎక్కడి నుంచో వచ్చి అక్కడ పూజారిగా ఉండి వచ్చిన భక్తులకు కేవలం దేవుడి గురించి చెప్పడం మాత్రమే కాదు, ఆ వచ్చిన భక్తులకి పక్కన జరుగుతున్న పార్వతీపురంలో జరుగుతున్న శ్రీకాకుళ ప్రాంతంలో జరుగుతున్న పోరాటం గురించి కూడా చెప్పడము, ఉద్యానవనంలో జరుగుతున్న పోరాటం గురించి కూడా చెప్పడము, దేవుడి గురించి పూజ చేయటము, టెంకాయ కొట్టడము, నాలుగు పద్యాలు పాడటం మాత్రమే కాదు, బుద్ధిజీవులారా, ప్రజలారా, మీరు మీ పక్కన జరుగుతున్న పోరాటం గురించి ఆలోచించండి, ఆ త్యాగాల గురించి వినండి, ఆ త్యాగాల గురించి మాట్లాడండి అనే చైతన్యాన్ని గుడిలో పూజారిగా మొదలైన సుబ్బారావు పాణిగ్రాహి జముకుల కథ మొదలుపెట్టి జముకుల కథ ద్వారా తాను నమ్మిన ఆశయాలని, లక్ష్యాలని, సిద్ధాంతాన్ని ప్రజల్లో ప్రచారం చేసి ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారికన్నా నయం నయం పాట పాడి మనమందరం అద్భుతంగా ప్రతి సమావేశంలో పాడుకుంటున్న ఓ అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సల్యూట్ అనే అద్భుతమైన పాటలు రాసిన సుబ్బారావు పాణిగ్రాహి త్యాగాల సాళ్లలో, శ్రీకాకుళ పోరాట త్యాగాల సాళ్లలో విప్లవ రచయితల సంఘం ఆవిర్భవించి ఈ విప్లవాగ్నులు ఎచటివని అడుగుతే, ఇంతకుముందు పాట పాడారు కళాకారులు, ఈ విప్లవాగ్నులు శ్రీకాకుళం వైపు చూడమన్నాయి, సత్యం మాస్టర్ వైపు చూడమన్నాయి, ఈ విప్లవాగ్నులు సుబ్బారావు పాణిగ్రాహి త్యాగం వైపు చూడమన్నాయి. చిన్న చిన్న విషయాలు. భూమి దుంతాం, పార్వతీపురం ప్రాంతంలో ఉండే రైతులు, ఆదివాసీ రైతులు భూమి దుంతారు, కానీ భూమి వాళ్ళ మీద పట్ట ఉండదు. ఆనాడు పట్టలేదు, ఈనాడు పట్టలేదు. ఆనాటి ఆదివాసులకి ఆ భూమి మీద హక్కు లేదు, ఈనాటి ఆదివాసులకి ఆ భూమి మీద హక్కు లేదు. దున్నే వాళ్ళు వాళ్ళు ఉంటారు, పట్ట ఇంకోటి పేరు మీద ఉంటుంది. మైదాన ప్రాంతం నుంచి వచ్చిన సాహుకారులు వాళ్ళను దోపిడీ చేస్తుంటే తెల్ల బట్టలు వేసుకుని మనుషులు వస్తే ఆ మనుషులు చూసి భయపడి పరిగెత్తుకు వెళ్లి ఇంట్లో దాచుకునే ఆదివాసులు, ఆ ఆదివాసులను నిలబెట్టడం కోసం, ఆ ఆదివాసులని మనుషులుగా రూపొందించడం కోసం, ఆ ఆదివాసులకి ఒక పోరాటాన్ని, ఒక జెండాని ఇవ్వడం కోసం అనివార్యంగా త్యాగం అవసరం వచ్చింది. సత్యం మాస్టర్ పాఠాలు చెప్పుకునే సత్యం మాస్టర్ ఒక టీచర్. ఎవరెవరో ఏం చేయగలం సమాజంలో మనం? ఒక టీచర్ ఉంటాడు, ఒక లెక్చరర్ ఉంటాడు, ఒక కార్మికుడు ఉంటాడు, ఒక కండక్టర్ ఉంటాడు, ఒక ఆఫీసులో పనిచేసే సూపరింటెండెంట్ ఉంటారు. ఎంతో మంది ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళము మన చుట్టూ ప్రజల సమూహం ఉంటుంది. మన ఒంటరి ఎక్కడ ఉండం. విప్లవాన్ని నిర్మాణం చేయటం, విప్లవాన్ని చెప్పడం, విప్లవాన్ని ప్రచారం చేయడం అంటే మనతో విప్లవం మొదలై మనతో విప్లవం ముగుసటం కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం విప్లవాన్ని చెప్పడం, మన విప్లవ ప్రభాన్ని వేయటం. ఒక సుబ్బారావు పాణిగ్రాహిలాగా త్యాగాల గురించి మాట్లాడుకోవడం అంటే కేవలం వాళ్ళ గొప్పతనం గురించి మాట్లాడుకోవడం కాదు. వాళ్ళు మనకేం అందించారు, ఆచరణ ద్వారా ఏం అందించారు, సిద్ధాంతం ద్వారా ఏం అందించారు, రాజకీయాల ద్వారా ఏం అందించారు, దాన్ని మనం తీసుకొని మన నిత్య జీవితంలో ఆచరణలోకి వెళ్ళినప్పుడే త్యాగం గురించి మాట్లాడేదానికి అర్థం ఉంటుంది. ఒక టీచర్గా ఏం పని చేయగలడు సుబ్బారావు పాణిగ్రాహి? ఒక పంతులుగా సుబ్బారావు పాణిగ్రాహి ఏం పని చేశాడు? సత్యం మాస్టర్ ఏం పని చేయగలడు? ఆదివాసుల్లో ఆత్మగౌరవాన్ని ఇవ్వగలడు. సాహుకారులు వచ్చేసరికి అదురుకొని బెదిరిపోయి ఇళ్ళకు వెళ్ళి తలుపు పెట్టుకునే ఆదివాసులకి మొట్టమొదలు ఇవ్వవలసింది వాడు వచ్చినప్పుడు పారిపోకుండా నిలబడే ధైర్యాన్ని ఇవ్వాలి. అక్షరాలు నేర్పడం మాత్రమే కాదు, అక్షరాలు నేర్పుతూ నేర్పుతూ ఆదివాసులందరూ కూర్చున్నారు. మంచం మీద ఆదివాసి గూడెం పెద్ద కూర్చున్నాడు, ఆయన పక్కనే సత్యం మాస్టర్ కూర్చున్నాడు. సాహుకారు వచ్చాడు బండి మీద. రాగానే మంచం మీద సత్యం మాస్టర్ తో పాటు కూర్చున్న గూడెం పెద్ద పైకి లేచి నిలబడ్డాడు. ఆదివాసులందరూ వణికిపోతున్నారు. అప్పుడు సత్యం మాస్టర్ లేచి నిలబడిన గూడెం గూడెం పెద్దని భుజాల మీద చెయ్యి వేసి మళ్ళీ కూర్చోబెట్టాడు. సాహుకారు దగ్గరికి వచ్చాడు. నా కళ్ళ ముందు నీవు మంచం మీద కూర్చుంటావా అని గూడెం పెద్దని తిట్టాడు. అప్పుడు సత్యం మాస్టర్ లేచి గూడెం పెద్దను చూసి, సాహుకారును చూసి వణికిపోతున్న ఆదివాసులకి ఆత్మస్థైర్యం ఇవ్వాలంటే ఇప్పుడు ముందు ముందు నిలబడిన ఈ సాహుకారునికి ఏం శిక్ష వేయాలి? లేచి ఒకటి చెంప మీద వేశాడు. సాహుకారి కొడితే పడున్నటువంటి ఆదివాసులు, సాహుకారిని చూసి భయపడిపోయే ఆదివాసులు, సాహుకారి దోపిడి చేస్తే దోపిడి గురయ్యే ఆదివాసులు, సాహుకారిని కూడా కొట్టవచ్చా? కొట్టవచ్చు అని నిరూపించి చూయించాడు ఒక మాస్టర్, సత్యం మాస్టర్. అట్ల వాళ్ళను ఆత్మస్థైర్యం కల్పించి తెల్ల బట్టల వాళ్ళను చూసి భయపడిపోయే వాళ్ళని నిర్మాణం చేసి రైతు సంఘం పెట్టి ఆ రైతు సంఘాల ఆధ్వర్యంలో కూలి రేట్ల పెంపు కోసం పోరాటం నడిపి, భూమి మీద హక్కు కోసం పోరాటం నడిపి, భూమిలో పండిన పంట భూస్వామికెంత రైతులకెంత అనే కార్యక్రమాన్ని నిర్ణయించి దానికోసం ఉద్యోగాన్ని వదిలేసి పూర్తి కాలం నాయకుడిగా ఉద్యమానికి నాయకత్వం వహించిన సత్యం మాస్టరు ఆదివాసుల అడవి మీద ఆదివాసులకి సంపూర్ణ హక్కు అని ప్రకటించి పోరాటం చేస్తున్నప్పుడు ఈ ప్రభుత్వం తమ సైన్యాన్ని, పోలీసులని ఆ ప్రాంతంలోకి దింపి మూడు వందల డెబ్బై మందికి పైగా ప్రజల్ని కాల్చి చంప మూడు వందల డెబ్బై మందికి పైగా ప్రజల్ని కాల్చి చంపడం మాత్రమే కాదు, వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఎవరు అని ఎంపిక చేసి నాయకులందరినీ వరుసగా చంపేసుకుంటూ వచ్చారు. అది శ్రీకాకుళం పోరాటం. ఆ శ్రీకాకుళం పోరాటం కూలి రేట్ల కోసం, భూమి కోసం, ఫారెస్ట్ ఆఫీసర్ల పెత్తనానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో భాగంగా వచ్చినది. ఈ మొత్తం తెలుగు నేలనంతా ఒక్కసారి గుర్తు చేసుకునేలా, తెలుగు నేల స్తబ్దంగా ఉండిన తెలుగు నేలకి చెంపపెట్టుగా పోరాటం వచ్చినప్పుడు కవులు, కళాకారులు, బుద్ధిజీవులు ఆ పోరాటం గురించి అనివార్యంగా ఆలోచించవలసిన స్థితిని సృష్టించి ఆ క్రమంలోనే విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. అక్కడి నుంచి నక్సల్బరీలో తొమ్మిది మంది ఆదివాసుల అమరత్వం, శ్రీకాకుళంలో మూడు వందల డెబ్బై మందికి పైగా ఆదివాసుల అమరత్వం, నాయకుల అమరత్వం. ఆ క్రమంలో మొదలైన పోరాటం ఉత్తర తెలంగాణ, నల్లమల, దండకారణ్యం, ఇట్లా ఈ క్రమం అంతా జరుగుతూ ఉన్నప్పుడు మనతో ఆడిన వాళ్ళు, మనతో పాడిన వాళ్ళు, మనతో పనిచేసిన వాళ్ళు, మనతో భోజనం చేసిన వాళ్ళు మన కళ్ళ ముందే పోరాటంలోకి వెళ్ళి ఒక్కరొక్కరు ఒరిగిపోతున్నారు. ఈ ఒరిగిపోతున్నా కూడా ఎక్కడ ఉద్యమం చైనాలో ఒరిగిపోయిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని పోరాటం ముందుకే సాగినట్లు, రష్యాలో పోరాటం ముందుకే సాగినట్లు, ప్రపంచవ్యాప్తంగా జరిగిన విప్లవోద్యమాల్లో అన్నింట్లో త్యాగాన్ని స్ఫూర్తిగా పొందడమే తప్ప త్యాగాన్ని చూసి భయపడి వెనక్కి పోవటం కాదు అని గుర్తించి ఆ క్రమంలో ప్రయాణం మొదలైంది. ఈ ఇవాల్టి సందర్భంలో విప్లవోద్యమంలో త్యాగం చేయటం ఎంత సహజమో, సమాజంలో జరిగే ప్రతి ఆధిపత్యానికి వ్యతిరేకంగా, మత ఆధిపత్యానికి వ్యతిరేకంగా, కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా, జాతీయ ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగే అన్ని పోరాటాల్లో నెత్తురు చిందుతూ ఉన్నది. అన్ని పోరాటాల్లో ఒరిగిపోతూ ఉన్నారు. రోజు రోజుకి, ప్రతిరోజు ఎంతమంది కాశ్మీర్లో సైన్యం తూటాలకి బలైపోతుంటారు, ఈశాన్య రాష్ట్రాల్లో ఎంతమంది బలైపోతుంటారు, ఏ ముస్లింలు ఎక్కడ పట్టి చంపేస్తారు, ఏ దళితుల మీద ఎక్కడ దాడి జరుగుతుందో, వీళ్ళందరూ చార్వాకుల నుంచి, లోకాయతుల నుంచి, శంభుకుల నుంచి, ఏకలవ్యం నుంచి ఈ మొత్తం క్రమం సమాజం ముందుకు నడవడం కోసం త్యాగం అనేది అనివార్యమయ్యింది. సమాజం ప్రగతి వైపు నడవడం కోసం త్యాగం అనేది అనివార్యమయ్యింది. ఆదిమ సమాజం నుంచి బానిస సమాజం వరకు, బానిస సమాజం నుంచి భూస్వామ్య సమాజం వరకు, భూస్వామ్య సమాజం నుంచి పెట్టుబడిదారు సమాజం వరకు, పెట్టుబడిదారు సమాజం నుంచి సమానమైన సామ్యవాద సమాజం, సోషలిజం వైపు సమాజాన్ని నడపడం కోసం త్యాగం అనివార్యమైంది. ఆ త్యాగం తప్పనిసరిగా మనందరిలో స్ఫూర్తి నింపింది. రాసే వాళ్ళకి స్ఫూర్తి నింపింది, పనిచేసే వాళ్ళకి స్ఫూర్తి నింపింది. ఆ స్ఫూర్తిలో భాగంగా ఇవాళ మనం అందరం ప్రజా సంఘాల కార్యకర్తలుగా, నాయకులుగా వివిధ శ్రేణుల్లో పనిచేస్తున్నాం. మతోన్మాదం ఫాసిజంగా మారి మన మీద దాడి చేస్తున్న సందర్భంలో ఈ మొత్తం త్యాగాల పరంపరని మనం గుర్తు చేసుకుంటే తప్ప మరింత గుండె దిటవుగా నిలబడే పరిస్థితి ఉండదు. చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న నిర్బంధాలకి పారిపోయి మనకు మనం వ్యక్తిలోకి మారిపోతే ఈ సమాజాన్ని ముందుకు నడపడం అనేది సాధ్యం కాదు. చివరికి మిగిలేది ఏమి ఉండదు. చివరికి మిగిలేది చరిత్రలో మనం ఎటువైపు నిలబడ్డాం, ఎవరి వైపు నిలబడి పోరాటం చేశాం, ఆ నిలబడి చేసిన పోరాట ఫలితం ఎవరికి అందింది అన్న దగ్గరనే చరిత్ర అక్కడ నిలబడతాం. కనిపించని శక్తులు ఏవో నడిపిస్తే నడిచిన మనుషులు, ఆ కనిపించని శక్తులు కోట్లాది మంది ప్రజలు మనల్ని నడిపిస్తూ ఉంటారు, పోరాటంలో నడిపిస్తూ ఉంటారు, సామూహికంగా నడిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన ఆ చైతన్యంతో, వాళ్ళు చేసే పోరాటంతో ఆదివాసులు తమ కాళ్ల కింది సంపదను కాపాడడం కోసం, మనందరికి ఇవ్వడం కోసం, టూ వీలర్ బండి మీద మనం వెళ్ళాలంటే మనకి ఇనుము కావాలి, సెల్ ఫోన్ మనం మాట్లాడాలంటే మనకి ఇనుము కావాలి, మంచి ఖరీదైన ఇంట్లో మనం ఉండాలంటే మనకి కలప కావాలి, సోఫా సెట్లలో మనం కూర్చోవాలంటే మనకి కలప కావాలి. మనకి కావలసిన సమగ్రమైన సమస్తమైన సహజ సంపద ఆదివాసుల కాళ్ల కింద ఉంది. ఆదివాసుల కాళ్ల కింద ఉన్న సంపదని కొల్లగొట్టడం కోసం ఒక జిందాలు, ఒక వేదాంత, ఒక ఎస్ఆర్ మల్టీనేషనల్ కంపెనీలు ఆ అడవి మీద దాడి చేస్తుంటే, ఇంతకుముందు లక్ష్మణ్ సార్ చెప్పినట్లు ఆ అడవి సంపదను కాపాడడం కోసం నిజంగా మన కోసమే, మన జన మన తర్వాతి వాళ్ళ కోసం, మన కోసం, మన ముందు వాళ్ళ కోసం ఈ సంపదను ఇవ్వడం కోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. ఆ త్యాగాల పరంపరని కొనసాగించడం కోసం బంధుమిత్రుల సంఘం నిత్యం కన్నీళ్లని ఒడిలో నింపుకుంటూ, నిత్యం ఎన్కౌంటర్ శవాలను చూస్తూ, పురుగులు పడిన శవాలను చూస్తూ, చిట్లిపోయిన ముఖాన్ని చూస్తూ, గుర్తించలేని చిత్తమైన అవయవాలను చూస్తూ, ఆ అవయవాలను చేతిలోకి తీసుకొని మాంసం ముద్దల్ని తీసుకొని మా బిడ్డలు, మా సహచరులు, మా మిత్రులు, ఈ పోరాటంలో పోయిన మా మిత్రులు, అమరులైన మా మిత్రులు, ఆ మిత్రుల కోసం ఏర్పడిన బంధుమిత్రుల సంఘం ఈ సందర్భంలో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ నాలుగు మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చినందుకు విప్లవ అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.